Hi friends, welcome back to Chaitra's Kitchen and Vlogs. Today special video వచ్చేసి మా పిల్లల బర్త్డేకి అయితే డ్రెస్ అయితే కుడుతున్నాను. శారీ అయితే తీసుకొచ్చాను. శారీ తీసుకొచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క శారీతో పింక్ ఈ బ్లూ కాంబినేషన్లో అయితే డ్రెస్ వస్తుంది. ఓకేనా? ఇంకైతే డ్రెస్ కుట్టాలి. ఒకటైతే కుట్టున్నాను పాప డ్రెస్. దీని మీదకి కోట్ వస్తుంది. దీని మీద కోట్ కుట్టాలి. పింక్ కలర్ కోట్ వస్తుంది. రెండు ఫినిష్ అయిన తర్వాత చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే కటింగ్ చేసుకోవాలి. చిన్న పాపకు కుట్టాను, పెద్ద పాపకు కుట్టాలి ఇప్పుడు. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకైతే ఇవి కటింగ్ చేసేసుకొని డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఓకే, ఫైనలీ డ్రెస్సులు అయితే రెడీ అయిపోయాయి. బర్త్డే డ్రెస్సెస్ చిన్న పాపది, పెద్ద పాపది. ఇప్పుడైతే చూపిస్తాను అవునండి డ్రెస్సులు. లాంగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి పెద్ద పాపది. శారీతో అయితే మనం కుట్టాము. బార్డర్ మొత్తం అలాగే ఉంచేసాము చూడండి. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ పెట్టాము. దీని మీదకైతే కోట్ వస్తుంది. కోట్ చూపిస్తాను అండి. ఒక డ్రెస్ దీనికి వచ్చేసి ఈ కోట్ లేకుండా బెల్ట్ కూడా వేసుకోవచ్చు. బెల్ట్ చూపిస్తాను. దీని మీద బెల్ట్, ఇదైతే బెల్ట్. అంటే మనం కోట్ తీసేసినప్పుడు ప్లెయిన్ గా వేసుకోవడానికి ఇలా వస్తుంది బెల్ట్. పెద్ద పాపకేమో ఫుల్ హ్యాండ్, చిన్న పాపకేమో షార్ట్ హ్యాండ్. ఆమె షార్ట్ హ్యాండ్ కడిగింది. ప్రిన్స్ కట్ పెట్టాను. దీని మీద కోట్ కూడా చూపిస్తాను అండి. ఇది వచ్చేసి చిన్న పాపది. కోట్ ఎలా ఉంది? ఫస్ట్ చూసింది మీరు పెద్ద పాప డ్రెస్, ఇప్పుడు చిన్న పాప డ్రెస్ ఎలా ఉంది? ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. ఇంకోటైతే బెల్ట్ కుట్టాను. కోట్ లేకుండా ఉన్నప్పుడు బెల్ట్ వేసుకుంటారు. ఇదిగోండి బెల్ట్. ఇది పెద్ద పాప డ్రెస్, ఇది చిన్న పాప డ్రెస్. ఎలా ఉంది? రెండు డ్రెస్సులు అయితే నేను.